అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన ప్యారానగర్ డంప్ యార్డ్ విషయంలో మరి మేమందరం పెద్దలు, గౌరవనీయులు మన అన్న, మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చింతా ప్రభాకర్ గారు, అదేవిధంగా మన మాజీ లేబర్ వెల్ఫేర్ బోర్డు చైర్మన్ అయినటువంటి అన్న దేవేంద్ర అన్న గారు, అదేవిధంగా బుచ్చిరెడ్డి గారు, గోవర్ధన్ గారు, అదేవిధంగా మన ఆదర్శ్ గారు, బాలరెడ్డి గారు, మరి అదేవిధంగా వెంకటేష్ గారు, ప్రభాకర్ గారు, ఇంకా చాలా మంది పెద్దలందరూ కూడా ఉన్నారు సభా వేదిక పైన. వాళ్ళందరికీ మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్యారానగర్లో 152 ఎకరాల్లో ఏదైతే డంప్ యార్డ్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రైతుల పక్షాన, అక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్యారానగర్ అనే విలేజ్ ఏ విధంగా ఉందంటే మొత్తం చుట్టూరా అడవి, అడవి మధ్యలో ప్యారానగర్ విలేజ్ ఉంది. అసలు ప్యారానగర్ విలేజ్ ఉంది అన్న విషయం కూడా బయట ప్రపంచానికి తెలియనటువంటి పరిస్థితిలో ఉందంటే అడవి మధ్యలో మంచి వాతావరణంలో ఈ గ్రామం ఉంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు, నల్లవల్లి కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతులంతా కూడా మరి మంచి వ్యవసాయం చేసుకొని కూరగాయలు పండించి వాళ్ళ జీవనోపాధికి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి అనుకోకుండా సడన్గా రాత్రికి రాత్రి మొన్న నైట్ మరి పోలీస్ బలగాలతోని వందల సంఖ్యలో మన వెహికల్స్, జిహెచ్ఎంసీ వెహికల్స్ తీసుకొని వచ్చి మరి అక్కడ లోకల్గా ఉన్నటువంటి గుమ్మడిదల, అన్నారం, అదేవిధంగా మళ్ళా నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారానగర్ పక్కన ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మరి అక్కడ ప్యారానగర్లో ఈ డంప్ యార్డ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. నేను అడుగుతా ఉన్నాను, మేము ఏదైనా పనులు చేయాలంటే ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ ప్యారానగర్లో డంప్ యార్డ్ నిర్మాణానికి కోడ్ అడ్డు రావట్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. దానిపైన స్టేటస్కో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, వీళ్ళంతా కూడా రైతులే. మరి అక్కడ ప్యారానగర్కి సంబంధించినటువంటి మరి దాదాపు 770 ఎకరాలు 1 నుంచి 63 సర్వే నంబర్లో ఉన్నటువంటి రైతులు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి సర్వే చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చిన, స్టేటస్కో ఇచ్చిన దాన్ని పట్టించుకోకుండా మరి పోలీస్ దిగ్బంధంలో ఆ 3 గ్రామాలను పెట్టి 144 సెక్షన్ పెట్టి బయట నుంచి ఎవరిని లోపలికి వెళ్లకుండా, లోపల వాళ్ళని ఎవరిని కూడా బయటికి వెళ్లకుండా చూస్తూ మరి ఈ యొక్క పోలీస్ పహారాలో డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మనమందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము అనేక కార్యక్రమాలు అఖిలపక్షం ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. మరో లగచర్ల కార్యక్రమం ఇక్కడ మన ప్యారా నగర్లో స్టార్ట్ అయిందని చెప్పేసి మేము అనుకుంటాం. ఎందుకంటే దిగ్బంధంలో పెట్టడం ఎందుకు? వాళ్ళు ఏమన్నా మరి అసాంఘిక కార్యక్రమాలు చేసిండ్రా, లేదంటే ఏమన్నా క్రిమినల్సా, మర్డర్ చేసిండ్రా, ఇంకేమైనా కార్యక్రమాలు చేసిండ్రా? రాత్రికి రాత్రి వచ్చి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ గ్రామానికి సంబంధించిన ఆ 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు భయం గుప్పిట్లో ఉన్నారు. బయటికి వస్తే పోలీసులు తంతమంటున్నారు, పోలీస్ మరి పరేడ్ చేస్తూ ఉన్నారు, మరి పిల్లలు కాలేజీకి వెళ్ళలేదు, ముందుకు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మంచి అటవీ ప్రాంతం ఇప్పుడు కావాలంటే ఇక్కడ నుంచి మనం అందరం కలిసి వెళ్ళి చూద్దాం. ప్యారానగర్ మంచి అటవీ ప్రాంతం, మరి ఆ మధ్యలో ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం నిజంగా కూడా బాధాకరం అని చెప్పేసి కూడా తెలియజేస్తుంది. పచ్చని వాతావరణాన్ని నాశనం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. మరి ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం వల్ల వాళ్ళు ఏమంటున్నారంటే ఇది కేవలం solid waste management processing unit అంటున్నారు. చెప్పడానికి ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే. మరో జవహర్ నగర్ తయారవుతుంది, ప్యారా నగర్ మరో జవహర్ నగర్ తయారవుతుంది. అక్కడ ప్రాంతం వాసులు వ్యతిరేకిస్తూ ధర్నాలు చేస్తుంటే దాంట్లో కొంత భాగం తీసుకొచ్చి ఇక్కడ వేయాలనేటువంటి ప్రయత్నం సాగుతోంది. నల్గొండలో ఏదైతే ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారో రేపొద్దున ఈ మండలానికి సంబంధించినటువంటి ప్రజలు, నర్సాపూర్కు సంబంధించినటువంటి ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రజల క్షేమం గురించి ఆలోచన అప్పుడు చేసిన రైతుల క్షేమం, ఇప్పుడు కూడా అదేవిధంగా కార్యక్రమాలు కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడతాయి. నేను ఉట్టినే పోయినందుకు వాళ్ళకి మద్దతు తెలుపుతందుకు పోతే కూడా మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇదేంటంటే పోలీస్ రాజ్యంలాగా పోలీస్ దౌర్జన్యాలు, పోలీసులను వాడుకుంటున్నారు. పాపం వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, అధికారులు కూడా ఈ ప్రభుత్వం యొక్క ఏమంటారు నిరంకుశ పాలనలో వాళ్ళు కూడా బలైపోతా ఉన్నారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం మాత్రం స్టాప్ చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇచ్చిన వాళ్ళకి మేము నర్సాపురం అడవి 3 లైన్ రోడ్ అవుతుంది, 4 లైన్ రోడ్ చేస్తాము, యాక్సిడెంట్స్ తగ్గుతాయి, కొంచెం స్ట్రైట్ చేస్తామంటే కూడా మాకు పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల 3 లైన్ రోడ్ అయింది, చాలా యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఒక చెట్టు కూడా నష్టం జరగదు, అయినా కూడా రోడ్ వేసుకుంటామంటే దానికి పర్మిషన్ ఇయ్యరు. కానీ ఇక్కడ ఫారెస్ట్ రైట్ యాక్ట్ కింద జిల్లాల పుల్కలు ఉన్నకైనాను, నత్నూరలో ఉన్న వాళ్ళకైనాను, వీరన్నగూడెం ఉన్న వాళ్ళని ఒకరిని ఒక కమిటీలో వేసి ఆ కమిటీలో వాళ్ళ పాపం వాళ్ళకు కూడా తెలియదు, కమిటీ సభ్యులు కూడా తెలియదు అనుకుంటా, 0.68 గుంటాస్ ఆఫ్ భూమిని డైరెక్ట్ మెయిన్ రోడ్ నుంచి డంప్ యార్డుకు రోడ్ వేసేటటువంటి దానికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇది ఎట్లా అప్పచెప్పిందని చెప్పేసి మేము అడుగుతున్నాం. గతంలో చిన్న ఏదైనా పని చేస్తామంటే రైతులకు సంబంధించింది ఇయ్యకపోతుండే, రోడ్ వేస్తామంటే ఇయ్యకపోతుండే. ఇప్పుడు డంప్ యార్డ్ అంటే ప్రజల అవసరాలు వద్దు, డంప్ యార్డ్కి సంబంధించి ప్రజలకు నష్టం చేసే దానికి మీరు భూములు ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా ఉపసంహరించుకోవాలి, ఈ భూమిని అలినేట్ చేయకుండా వాపస్ తీసుకోవాలని చెప్పేసి. చెట్లు, పచ్చని చెట్లను కొట్టేస్తున్నారు ఆడ. ఫారెస్ట్ యాక్ట్కు విరుద్ధంగా చెట్లని కొట్టేసి ఈరోజు అక్కడ రోడ్ వేస్తూ ఉన్నారు. కానీ దీన్ని కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా మరి పునరాలోచించుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తాం. మా షేర్ఖాన్పల్లిలో పాపం అందరూ కూడా వ్యవసాయం మన పీపీ ల్యాండ్లో షెడ్లు వేసుకొని బతుకుతున్నారు. కరెంటు జీపీ పర్మిషన్ తీసుకున్నారు, కరెంటు బిల్కి సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకొని మీటర్లు పెట్టుకొని కరెంట్ బిల్లు కడుతున్నారు. అక్కడ తెల్లని దాకా మరొక హైడ్రా లాగా వచ్చేసి అక్కడ అన్ని కూడా కొట్టేసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్. వాళ్ళ భూమి కాదు అది, వాళ్ళ లెక్క కాదు, అయినా కూడా కులగొట్టింది. ఈడనేమో ఫారెస్ట్ భూమి అప్పనంగా వాళ్ళకి అప్పచెప్తున్నారు. అంటే ఒకరికి ఒకరి న్యాయం, ఇంకొకరు ఇంకొకరి న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నిన్న మొన్నటి నుంచి కూడా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మరి ప్రజల పక్షాన నిలబడి కష్ట నష్టాలు కోర్చుకొని వారికి అండగా నిలబడుతున్నందుకు మనస్ఫూర్తిగా వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్దాం. మరి అన్న కూడా నిన్న మమ్మల్ని పోలీస్ స్టేషన్కి వస్తే మరి అక్కడ కూడా తను కూడా వచ్చి మాకు సంఘీభావం తెలపడం జరిగింది. అక్కడ ఉన్న రైతులందరూ కూడా సంఘీభావం చెప్పడం జరిగింది. మా హరీష్ రావు గారు, మా కేటీఆర్ గారు, మా అధిష్టానం కూడా మరి రైతుల పక్షం తప్పకుండా మేమందరం కూడా మీతో పాటు ఉంటామని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేస్తాం.
నర్సాపూర్ చెరువు.
చెప్పిన వ్యవసాయం ఉంటుంది, ఆయకట్టు ఉంది దాని కింద. ఈ దీంట్లో ప్యారానగర్ కలిసి డైరెక్ట్గా నర్సాపూర్ చెరువులోకి వస్తుంది. నర్సాపూర్ మేము అభివృద్ధి చేసుకున్నాం ఇప్పుడు చెరువుని, దాన్ని టూరిస్ట్ స్పాట్గా చేయాలని దాన్ని అభివృద్ధి చేసుకున్నాం. సో దాంట్లో బోటింగ్కి ప్రపోజల్ పెట్టినాం. మరి అదేవిధంగా అక్కడ ఒక హోటల్ కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ పొల్యూషన్ అంతా వచ్చి అట్లా చేరితే ఇప్పుడు 1000 ఎకరాల భూమి అవుతుంది, వ్యవసాయం పోతుంది, ఆ పొల్యూషన్ దాంట్లో బోటింగ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. మళ్ళీ అదేవిధంగా ఈ ఒక్క చెరువులోకి వెళ్ళి మళ్ళీ ఏంటంటే మన రుస్తుంపేట, రామచంద్రాపూరు, కాసాల అక్కడికి వెళ్ళి ఏటిగడ్డ దాకా నీళ్ళు పోతాయి. అంటే మొత్తం ఏడికి మొత్తం దాదాపు మళ్ళీ మంజీరా దాకా మొత్తం కూడా పొల్యూషన్ అయిపోతుంది. మళ్ళీ ఒక నక్కవాగులాగా తయారవుతుంది, Ground water అంతా పొల్యూట్ అయిపోతుంది.
Ground water.
కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ప్రణాళిక ప్రకారంగా కార్యక్రమాలను రూపొందించుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.